అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండలంలోని అయ్యవారిపల్లి గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల సమయంలో జిల్లా మలేరియా అధికారి డాక్టర్ ఓబుల్ అకస్మాత్తుగా డ్రైడే కార్యక్రమాన్ని తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా మలేరియా అధికారి డాక్టర్ ఓబుల్ మాట్లాడుతూ అయ్యవారిపల్లి గ్రామంలో డ్రైడే కార్యక్రమాన్ని అకస్మాత్తుగా తనిఖీ నిర్వహించడం జరిగిందని, దోమలు పెరుగుదల అరికట్టడానికి ప్రజలకు అవగాహన కల్పించడం ఉత్తమమైన మార్గమన్నారు. ప్రతి శుక్రవారం నిర్వహించే డ్రైడే కార్యక్రమాన్ని ఉత్తమమైన మార్గాన్ని ఎంచుకొని ప్రజలకు దోమల వల్ల వచ్చే జబ్బులు, వాటిని నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి మంచి అవగాహన కల్పించాలన్నారు. ఆరోగ్య కార్యదర్శులు ప్రత్యేకంగా ఈ పర్యవేక్షణ నిర్వహించాలన్నారు. ఇందులో భాగంగా అయ్యవారిపల్లి గ్రామంలో డ్రైడే కార్యక్రమాన్ని నేడు అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగిందని, అయ్యవారిపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటి లోపల, ఇంటి బయట పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రజలను కూడా కోరడం జరిగిందని అనంతపురం జిల్లా మలేరియా అధికారి డాక్టర్ ఓబుల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం మలేరియా సబ్ యూనిట్ అధికారి Maddaiah, supervisor Noor Basha, Raptadu C H O supervisor Narsimhulu, health assistant Narayanaswamy, Palacherla two ఆరోగ్య కార్యదర్శి సునీత, అయ్యవారిపల్లి ఆశా వర్కర్లు, ఇతర వైద్య శాఖ అధికారులంతా కూడా శుక్రవారం అయ్యవారిపల్లి గ్రామంలో నిర్వహించిన డ్రైడే కార్యక్రమంలో పాల్గొన్నారు.